శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలియజేసుకుంటూ, జీవితం అంటే చీకటి మాత్రమే కాదు, వెలుగు కూడా ఉంటుందని గుర్తుంచుకోవాలి. అలాగే ఓటమి తర్వాత గెలుపు కూడా ప్రతి ఒక్కరికి ఉంటుందని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఈ వీడియోలో ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను అంటే, కుంభరాశి వారు గత కొన్నేళ్లుగా ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిన దారుణమైన బాధలను అనుభవించి ఉన్నారు. వీరు సమాజంలో శత్రువులు పెరిగిపోయి మాట చెల్లుబాటు కాక జీవితంలో వృద్ధి లేక ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాల ఖర్చుల కోసం రుణములను చేసి ఆ రుణములను తీర్చే దారి లేక అవమానాలు భరిస్తూ వచ్చారు. ఉన్న కొద్దిపాటి ఆస్తులను, బంగారు ఆభరణములను, వారి దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువులను తాకట్టు పెట్టి లేదా అమ్మకంకు పెట్టి ఇష్టపడే మార్గం లేక చుట్టూ చిమ్మచీకటి అనుకున్న వేళ కుంభరాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని కుంభరాశి జాతకులకు వివాహ గడియలు రాబోతున్నాయి. అంతేకాదు, ఎవరైతే సంతానం కోసం వెయిట్ చేస్తున్నారో వారికి మంచి శుభ ఫలితాలు, అలాగే ఎవరైతే పై విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకున్నారో వాళ్ళకి మంచి సమయం ఆసన్నం కాబోతుంది. అంతేకాదు, వ్యాపారంలో మంచి ఆర్థిక అభివృద్ధి కోసం ఎవరైతే ఇక వేచి చూస్తున్నారో వారికి మంచి విజయం అందుకునే సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. అలాంటి ఇక రానే వచ్చింది మీకు సమయం. అయితే సంసార జీవితంలో అనేక కష్టాలను, బాధలను అనుభవిస్తున్న వారికి మనస్పర్ధల కారణంగా విడిపోయిన దంపతులకు భవిష్యత్తు అనుకూలంగా మారిపోతుంది. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, రుణ బాధలతో అల్లాడుతున్న వారికి, శత్రువులతో హింసించబడుతున్న వారికి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో జూలై 1 నుండి బయటపడే మార్గాలు కొంచెం కొంచెంగా తీర్చుకుంటాయని చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా కుంభరాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి శని, గురువు, రాహుకేతువులలో ఒక్కటంటే ఒక్క గ్రహం కూడా అనుకూలత లేక అన్ని గ్రహాలు కలిసి కేవలం వీరికి 10 నుంచి 15% వరకు మాత్రమే అదృష్టాన్ని అందిస్తున్నాయి. ఈ కాలంలో వీరికి ఏ ఒక్క గ్రహము అనుకూలత లేక వీరి బాధలను, దుఃఖములను, అన్నిటి అపజయములు మాత్రమే మిగులుతున్నాయి. దేవుడా, నా జీవితం ఇంతేనా అని బాధపడే వారికి మంచి రోజులు రాబోతున్నాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఎప్పటి నుంచో బాధపడుతున్న వారికి ప్రస్తుతం శనిగ్రహ ప్రభావం అర్ధాష్టమ శని నుంచి బయటపడే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి రోజులు రాబోతున్నాయని మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ యొక్క కుంభరాశి వారు సహజంగానే సమర్థవంతులు, గొప్ప నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. పట్టుదలతో ముందుకు వెళుతూ ఏదైనా ఫలితాల మీద దృష్టి పెడితే ఆ పనిలో విజయం సాధించడం కోసం ఎంతటి కష్టమైన చక్కటి ప్రణాళికలతో, పూర్తి జ్ఞానంతో, కృషి, పట్టుదలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ముందుకు వెళుతూ ఉంటారు. వీరికున్న గ్రహ బాధలు, గ్రహ దోషాలు తొలగించుకోవడానికి ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని క్షేత్రములు దర్శించినా, ఎన్ని మొక్కులు మొక్కినా ఆఖరికి వీరికి ఇష్టదైవము కూడా గ్రహాల సంచారం అనుకూలంగా లేకపోవడం వల్ల ఇక kumbha rashi వారి కష్టాలు బాధల నుంచి ఇక అనుభవించారు. వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయాల్లో నష్టాలను భరిస్తూ ఉద్యోగములలో పరిష్కారాలను సమస్యలను ఎదుర్కొంటూ అతి కష్టం మీద జీవితంలో నెట్టుకుంటూ వచ్చారు. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో మే 1 నుండి ప్రధాన గ్రహాలలో అంటే ఈ యొక్క జూలై 1 నుండి గ్రహాలలో ఒకరైన గురు భగవానుడు సప్తమ స్థానంలోకి ఉండటం వల్ల ఈ గ్రహాల అనుగ్రహంతో కష్టాల సుడిగుండంలో ఉన్న kumbha rashi వారికి నెమ్మది నెమ్మదిగా ఉపశమనం కలగడమే కాదు, వీళ్ళు చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి విజయాన్ని సాధిస్తారని చెప్పవచ్చు. ముఖ్యంగా మీకు జూలై 1 నుండి kumbha rashi వారికి ఉన్నటువంటి అర్ధాష్టమి శని పూర్తిగా తొలగిపోబోతుంది. దాని నుంచి మీకు దాదాపు 60 నుంచి 85% వరకు అదృష్టకాలం మొదలవుతుంది అని చెప్పవచ్చు. అది కూడా ప్రధాన గ్రహాలైనటువంటి శని భగవానుడు చతుర్థ స్థానంలోనూ రాహువు 5వ స్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని ప్రతికూల పరిస్థితులు ఏర్పడి వీరి అభివృద్ధికి ఆటంకం ఏర్పడుతూ ఉంటాయి. ప్రస్తుత పరిస్థితుల్లో kumbha rashi వారు అధిక శ్రమను ఓరుస్తూ వహిస్తూ కోపమును తగ్గించుకొని నోటిని అదుపులో పుచ్చుకొని ఇక చక్కటి వ్యూహంతో వీరి యొక్క జీవితాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. అందుకు కావలసిన మనోధైర్యమును గురు భగవానుడు మీకు అందిస్తాడు అనడంలో సందేహం లేదు. kumbha rashi వారికి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల వీరి యొక్క జీవితం గత కొన్నేళ్లుగా సంఘర్షణాత్మకంగా చాలా సందిగ్ధంగా మానసిక ఆవేదనతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా వృద్ధులైన తల్లిదండ్రులు ఉన్న kumbha rashi వారికి వీరి యొక్క ఆరోగ్యం వీళ్ళని ఆందోళనకు గురిచేస్తుంది. అలాగే సోదర సోదరి వర్గాలతో విభేదాలు, ఆస్తి తగాదాలు మిమ్మల్ని ఇక ఇంట్లో ఇబ్బందులకు, మానసిక క్షోభకు గురి చేస్తూ ఉంటాయి. మీ ఇంట్లో ఉన్నటువంటి మీ పిల్లలు మీ మాట వినకపోవడం, మీ భాగస్వామి ఇక మీపై విశ్వాసాన్ని తగ్గించడం వంటివి మీపై అర్ధాష్టమ శని ప్రభావం ప్రధానంగా మనసు మీద పడుతుంది. కాబట్టి మనసుకు బాధ కలిగించే ఈ యొక్క పరిణామాలు ఎక్కువగా kumbha rashi వారికి చోటు చేసుకుంటూ ఉంటాయి. ఖర్చులు అధికంగా చేస్తారు. ఈ యొక్క kumbha rashi వారికి గత కొన్నేళ్లుగా ఎప్పుడూ లేనంత ఖర్చును గత కొన్ని నెలలుగా మీరు చేస్తున్నటువంటి ఖర్చు, రుణములు అనేవి భారీగా పెరిగిపోయాయి. వీటన్నిటి నుంచి బయటపడడానికి ఈ యొక్క అర్ధాష్టమ శని నుంచి పూర్తిగా తొలగిపోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క kumbha rashi ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఈ యొక్క ఆర్థిక ప్రణాళికలతో ముందుకు వెళ్ళాలి. అంతేకాదు మీకు ఈ యొక్క దేవి ఆరాధన, అలాగే దగ్గరలోని అమ్మవారి టెంపుల్కి వెళ్ళి ఇక లక్ష్మీ సహస్రనామాన్ని ఇక పూజ చేపించుకోవడం, అంతేకాదు ఇక మీకు దగ్గరలో ఉన్నటువంటి గాయత్రి మంత్రాన్ని చదివిస్తూ శ్రీ ఆంజనేయ స్వామి యొక్క అభయాంజనేయం, అలాగే ఆంజనేయ దండకం చదువుకుంటే మంచి శుభ ఫలితాలు పొందుతాయి. ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం kumbha rashi వారికి వచ్చే సంవత్సరం అంటే 2025 మార్చి 25 వరకు ఉంటుంది. ఆ రోజుతో ఈ యొక్క kumbha rashi వారికి జాతకంలో ఉన్నటువంటి అర్ధాష్టమ శని పూర్తిగా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. దీని నుంచి బయటపడాలి అంటే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఇక నవగ్రహ శాంతి పూజను చేపించుకుంటే మీపై ఉన్నటువంటి దోషాలు మొత్తం ఒక్కసారిగా చిటికలో తొలగిపోయే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క kumbha rashi వారికి ఎలా ఉండబోతుంది, వీరు చేయవలసినటువంటి దేవతారాధనలేంటి, వీరికి ఎప్పటి నుంచి ఈ యొక్క అర్ధాష్టమ శని నుంచి మంచి రోజులు రాబోతున్నాయో చూశారు కదా. ఇక చివరగా ఈ యొక్క kumbha rashi వారికి చెప్పేది ఒక్కటే, ఎప్పుడైనా సరే kumbha rashi వారికి అదేమిటంటే చీకటి రోజులను అధిగమించి యోగవంతమైన జీవితంలోకి నాంద పలకబోతున్నటువంటి kumbha rashi వారికి ఇవే నా అభినందనలు. ఈ వీడియో kumbha rashi వారి జీవితంలో ఉంటే ప్రతి ఒక్కరూ కూడా కామెంట్స్ రూపంలో చేయండి. అంతేకాదు, ఎవరైనా మీ కుటుంబ సభ్యుల్లో కానీ సన్నిహితుల్లో ఎవరైనా kumbha rashi ఉన్నట్లయితే ఖచ్చితంగా వారికి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.